నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. కోర్టులు కూడా ఒక్కోసారి పెద్ద పెద్ద తప్పులు చేస్తున్నాయి. మనం చూస్తున్నాం. సమస్యను తుంచేవి కావాలన్నా కోర్టులు సమస్యను పెంచేది కావాలన్నా చూడాలి. ఒక్కోసారి రాజ్యాంగ సమీక్షల పేరు మీద రాజ్యాంగానికి కొత్త భాషలు చెప్తున్నాయి. దాంతోపాటు రాజ్యాంగ పరిరక్షణ పేరు మీద కొన్ని వ్యవస్థలు తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకుంటున్నాయి కూడా. అందుకనే కోర్టుల మీద చాలామందికి భయం ఉంటుంది కానీ భక్తి ఉండదు. అది జరుగుతుంది. అదే భయం వేరు. కోర్టు కామె ఏమైనా తీర్పుల మీద కామెంట్ చేస్తే ఎట్లా ఉంటుందో. ఫేర్ కామెంట్ ఎప్పుడైనా చేయొచ్చు. యాజ్ అడ్వకేట్గా చెప్తున్నా, ఫేర్ కామెంట్ ఎప్పుడైనా చేయొచ్చు. ఇక్కడ బీసీ రిజర్వేషన్ల విషయంలో పార్టీలు, రాజకీయ నాయకులు, ఈ సమాజంలో ఉన్న కొందరు వ్యక్తులు ఎంత తప్పు చేస్తున్నారో అటువంటి తప్పులు కోర్టును కొనసాగించేటట్టు చేయొద్దు. ముఖ్యంగా వ్యవస్థల తప్పులను కూడా, అది స్పీకర్ కావచ్చు, గవర్నర్ కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, అట్లాగే ఎలక్షన్ కమిషన్ కావచ్చు, దాంతోపాటు ప్రభుత్వాలు కావచ్చు. కోర్టులు ఉన్నాయెందుకు? చట్టసభలు విఫలమైనప్పుడు, చట్టసభలు సరైన చట్టాలు చేయనప్పుడు, కార్యనిర్వాహక వ్యవస్థ విఫలమైనప్పుడు జ్యుడిషియరీ ఆదుకుంటుందని. ప్రెస్ నాలుగోది press nineteen article nineteen clause one మనం మాట్లాడుకుంటున్నది. కనుక బీసీ రిజర్వేషన్ విషయంలో ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ ఎన్ని పిల్లి మొగ్గలు వేస్తున్నాయి, అంతకంటే పిల్లి మొగ్గలు ఈ కోర్టులు వేస్తున్నాయి. ఈ మాట అంటున్నా స్పష్టంగా, కోర్టులు కూడా పిల్లి మొగ్గలు వేస్తున్నాయి. ఉదాహరణకు బీసీ రిజర్వేషన్ విషయం తీసుకుందాం. జీవో నెంబర్ నైన్ విడుదల చేసిండ్రు, ఇష్యూ చేసిండ్రు. అంతకుముందే కాకముందే ఒక పిటిషన్ వేస్తే జీవో ఇష్యూ కాకపోతే ఎట్లా చేస్తాం, మేము ప్రెస్ ప్రెస్ వార్తలను పరిగణలోకి తీసుకోం కదా అన్నారు. పోయిన నెల సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నాడు హైకోర్టులో, రాష్ట్ర హైకోర్టులో డివిజన్ బెంచ్ ముందు ఈ వాదనలు వచ్చినప్పుడు ముప్పై సెప్టెంబర్ లోపల ఎన్నికలు జరుపుతామని రాష్ట్రము ఎన్నికల కమిషన్ భయం భక్తితో ఒప్పుకున్నాయి. ఆ ముప్పై సెప్టెంబర్ అయిపోతుంది తెల్లారితే అప్పుడు పిటిషన్ పడ్డది, జీవో నెంబర్ నైన్ చెల్లుతుందా లేదా. అప్పుడు హైకోర్టు మూడు ప్రశ్నలు అడిగింది డివిజన్ బెంచ్. ఏమని, అయ్యా సుప్రీంకోర్టు తీర్పుకి ఇది విరుద్ధం కదా, యాభై శాతం రిజర్వేషన్ దాటుతున్నాయి కదా, ఎట్లా సమర్థించుకుంటారని ప్రభుత్వాన్ని అడిగింది. మేము సమాధానం చెప్తామన్నారు. దాంతోపాటు ఎన్నికలు తొందర ఎందుకు పడుతున్నారు, కొద్ది రోజులు ఆగరాదు, పది రోజులు వాయిదా వేసుకుంటే నష్టం ఏముందని ఒక మాట అన్నది కదా. రేపు ఎల్లుండే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తారా, ఇచ్చే అవకాశం ఉందా అని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగింది, ఎలక్షన్ కమిషన్ కూడా అడిగింది. అటువంటిప్పుడు ఏం చేయాలి, తెల్లారి ప్రభుత్వ అభిప్రాయం తెలుసుకొని చెప్తా అని అప్పుడే అడ్వకేట్ జనరల్ హామీ ఇచ్చిండు. ఇరవై తొమ్మిది శనివారం అయింది, ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఆదివారం తెల్లారి సోమవారం చెప్తా అన్నారు. సోమవారం చెప్పే బదులు నువ్వేమైనా చేసుకో, నేను మాత్రం ఎలక్షన్ నోటిఫికేషన్ మన షెడ్యూల్ ప్రకటిస్తాను ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది. అప్పుడు ఎలక్షన్ కమిషన్ తప్పు పట్టింది. తప్పు ఇది, ఎనిమిదో తేదీకి వాయిదా ఉన్నప్పుడు మీరు ఎలక్షన్ షెడ్యూల్ ఎట్లా ప్రకటిస్తారో అన్నారు. ఇప్పుడు అంతకంటే పెద్ద తప్పు హైకోర్టు చేసింది అంటున్నాను. తప్పు, ఎందుకంటే ఇవాళ వాయిదా వాదనలు విని విని సరే పిటిషనర్ను రకరకాల ప్రశ్నలు వేసింది కదా.
ఇవాళ చేయాల్సిన పని ఏంటంటే, అయితే రాత్రి దాకా వాదనలు విని మంచి చెడు తేల్చాల్సి ఉండే, లేదు ఒకే రోజు సరిపోదు. నిజంగానే వాదనలు ఇరవై నాలుగు పిటిషన్లు కలిపి విచారిస్తున్నారు. కోర్టు కూడా కోర్టు జడ్జీలు కూడా మనుషులే, వరుసగా వింటే కూడా ఓ రెండు మూడు గంటలు మనం కూర్చుంటేనే వరుసగా మనకు విసుగొస్తుంది, మంచిదే, మేము వాయిదా వేయడం వద్దంటలేదు. కానీ ఆనాడైనా ఈనాడైనా హైకోర్టును ప్రశ్న సూటిగా అడుగుతుంది ఏంటంటే, ఆనాడైనా సరే మీరు నోటిఫికేషన్ ఇష్యూ చేయకండి అని ఒక ఆర్డర్ ఇవ్వండి అని పిటిషనర్ కోరిండు. షెడ్యూల్ మాత్రం షెడ్యూల్ అని ప్రకటించకుండా ఉండండి అని కోరిండు, అది ఇవ్వలేదు. అంటే ఎనిమిదో తారీఖు వాయిదా వేస్తుంటే ఒక మాట కూడా అన్నది, ఏదైనా సరే మీరు నోటీస్ షెడ్యూల్ విడుదల చేసినా నోటిఫికేషన్ విడుదల చేసినా దాని పరిధిలోనే ఉంటుంది అనే మాట హైకోర్టు ఆనాడు అన్నది, ఇరవై తొమ్మిది సెప్టెంబర్ మొన్నటికే. మరి ఇప్పుడేమొచ్చింది? ఇప్పుడు ఆ మాట మళ్ళీ అనానా అనొద్దా? అనకుండా పిటిషనర్ మళ్ళీ ఒకసారి చేసినప్పుడు కూడా మళ్ళీ విజ్ఞప్తి చేసిండు, అయ్యా రేపు నోటిఫికేషన్ వస్తట్టుంది, మరి మొన్ననేమో మీరు అన్న తర్వాతనేమో వాళ్ళు షెడ్యూల్ విడుదల చేశారు, రేపు నోటిఫికేషన్ వస్తుంది అన్నారు. దాని సంగతి మాకు సంబంధం లేదు, నా పని మాత్రం వాయిదా వేసుకుంటా అన్నది. అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతే, ఎవరి మునుము వాళ్ళు పట్టుకుంటూ పోతే నువ్వు చేస్తూ ఉండు నేను చూస్తూ ఉన్నానంటే కదా. ఇది చాలా పెద్ద ప్రమాదం రాజ్యాంగానికి, అట్లాగే సమాజానికి ప్రమాదం అంటున్నాను. కోర్టులు సమస్యల పరిష్కారాల భాగం కావన్నా సమస్యల పెంచడం భాగం కావన్నా, అంటే కోర్టులు కేవలం స్టేలు ఇవ్వడము, లేకపోతే అర్ధరాత్రి కూడా బెయిల్ పిటిషన్లు వినడం ఇదే చేయాలి చేస్తున్న పని తప్పు కదా. అయితే ఐదున్నర కంటే అన్ని ఐదున్నరకే ముగించండి, ఐదు గంటకి ఐదు గంటలకు ముగించండి, అన్ని వాదనలు కూడా ఏవి కూడా ఐదు తర్వాత మేము విచారించమనండి. అది లేదు, కొన్నిటికి ఇట్లా కొన్నిటికి మినహాయింపులు ఉంటాయి. అందుకనే శాంతిభూషణ్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద అడ్వకేట్లు కూడా చాలామంది అన్నారు, మాజీ వర్మ గారు లాంటి జడ్జీలు కూడా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, కోర్టులు పెద్దల కోసం పనిచేస్తున్నాయి, పేదల కోసం పనిచేయడం లేదని మాట అన్నారు కూడా. నేను అన్న మాట కాదు ఇది. కనుక ఇట్లా చూస్తే ఒక ప్రయోజనాలు ఎవరి ప్రయోజనాలు కాపాడటానికి కోర్టులు ఉన్నాయి? పెద్దల ప్రయోజనాలు కాపాడడానికి ఉన్నాయా, పేదల ప్రయోజనాలు కాపాడడానికి ఉన్నాయా అన్నప్పుడు కూడా పెద్ద సమస్య. ఇది అంత పెద్దది. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిలు వాళ్ళందరూ మాట్లాడిందని మళ్ళీ ఉటంకిస్తే లాభం లేదు. జ్యుడిషియరీ పట్ల నేను అన్నదే భయం తప్ప భక్తి లేదు అంటున్నాను. భక్తి పెంచుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఇవాళ బీసీ రిజర్వేషన్ విషయం నాకు ఎక్కడ పక్షపాతం లేదు. జియో నెంబర్ నైన్ చెల్తుందా లేదా అంటున్నారు. జియో నైన్ నెంబర్ నైన్ మీదనే ఎలక్షన్లకు పోతున్నారు ఈ ప్రభుత్వము, ఈ ఎలక్షన్ కమిషన్. దాన్ని కేసు నడుస్తుండగా మీరు ఎట్లా షెడ్యూల్ ఇస్తారు, ఎట్లా నోటిఫికేషన్ ఇస్తారు అని అడగా అడగాల్సింది పోయి అడిగి కూడా ఇప్పుడు మళ్ళీ దాన్ని అంబిగ్విటీలో పెట్టి రేపటికి ఏం జరుగుతుందో తెలవకుండా చేస్తామంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఎలక్షన్ కమిషన్ రేపు నోటిఫికేషన్ ఇవ్వకపోవచ్చు అన్నారు. నేను సాయంత్రం చెప్తున్నాను, వాయిదా వేసిన క్షణం చెప్తున్నాను. కోర్టు ఈ రేపటికి వాయిదా వేసిన విచారణ అంటే ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వకపోతే తప్పులు పడుతుంది అంటున్నాను. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ సమర్థిస్తున్నాను. వాళ్ళు చేసిన తప్పును ఎండగట్టకుండా, వాళ్ళు చేసిన తప్పును చూసి చూడనట్టు ఊరుకొని వాళ్ళు చేసేది చేసుకొని మన పని మనం చేసుకుందామంటే రేపు జీవో నెంబర్ నైన్ చెల్లకుండా వద్దనుకోండి, ఈ నోటిఫికేషన్ కూడా చెల్లదు కదా అప్పుడు. మరి చెల్లని దానికి జరగని పెళ్లికి బాజాలు ఎందుకు, బాజాలు మోగిస్తున్న ఇప్పటి రాజకీయ పార్టీలను అటుపక్క ఎలక్షన్ కమిషన్ నేను రోజు విమర్శిస్తున్నాను. మరి రేపు పొద్దున అందులో భాగమైంది కదా ఈ హైకోర్టు కూడా అంటున్నాను. రేపు ఈ హైకోర్టు కూడా రేపు జరగని పెళ్లికి బాజాలు మోగించే క్రమంలో వాళ్ళు కూడా ఒక బాజా తీసుకున్నారు కదా.
తప్పు కదా. ఇలా పిటిషనర్ అడిగిండు, అయ్యా రేపు నోటిఫికేషన్ వచ్చేటట్టుంది ఏం చేద్దాం, అది కొంచెం ఆపండి అంటే సంబంధం లేదన్నారు. సరే, పిటిషనర్ వాదనలు కొనసాగించడంలో లేట్ చేస్తున్నాడు, టైం తీసుకుంటున్నాడు, అది విమర్శించడం వేరు, నా నేను కూడా అంటాం, ఎందుకంటే చెప్పింది చెప్తే ఎవడైనా విసుగు వస్తుంది. కానీ ఇక్కడికి వచ్చాకల్లా సుప్రీంకోర్టు ఏమో కేసు అక్కడ పెండింగ్లో ఉంది, నా దగ్గర కిందకి వచ్చినామంటది. అయ్యా మీరు ఇచ్చిన సీలింగే దాటుతున్నారు, జీవో నెంబర్ నైన్నే మాకు తీసుకోండి, మాకు వేరే ఎలక్షన్ నోటిఫికేషన్ ఏం అడగలే వాళ్ళు. జీవో నెంబర్ నైన్ చెల్లదు, మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారము మరి నలభై ఏళ్ళ నుంచి అమలవుతున్న దాన్ని మీరు ఇప్పుడు మళ్ళీ దాన్ని పట్టించుకుంటారా లేదా అని అక్కడ అడిగింది. వాళ్ళు ఏమన్నారు, అక్కడ కోర్టు కేసు నడుస్తుంది కదా అక్కడికే పోండి అన్నారు. ఇక్కడికి వచ్చింది కదా, అన్ని పిటిషన్ కలిపి విచారిస్తున్నప్పుడు రేపు నోటిఫికేషన్ ఇవ్వకుండా ఎలక్షన్ కమిషన్ను ఎందుకు ఆపలేదు, జీవో నెంబర్ నైన్కు లోబడే చెల్లుతుంది అని అన్న అనాలి కదా. మీరు నోటిఫికేషన్ ఇచ్చినా రేపు జీవో నెంబర్ నైన్ మీద తీ వచ్చే తీర్పును బట్టే ఇది ఉంటుంది అనాలి. నేను అభిషేక్ సింగ్ ఎవరు వచ్చినా నేను నేను అభ్యంతరం పెడతలేను. అంటే పెద్ద వకీళ్ళు వచ్చినప్పుడు ఒకసారి, మామూలు ఇక్కడ వకీలు చేసినప్పుడు ఇంకో రకం మాట్లాడతారా? ఆయన అప్పుడు రాలేదు, ఇప్పుడేమో ఈయన వచ్చిండు, మరి రెడ్డి వచ్చే మొదలాడన్నట్టు మళ్ళీ మొదటికి పెడతారా? మొన్న వాదనలు విన్నారు, వినుకుంటే ఎనిమిదో తారీఖు వాయిదా వేశారు, రకరకాల ప్రశ్నలు వేశారు ప్రభుత్వాన్ని. ఇవాళ నేను చెప్తున్నాను ఏంటంటే ఈ సమస్యను మరింత మన పెంచే విధంగా హైకోర్టు మన ప్రవర్తన తీరు అట్లా ఉన్నది. ఇది సరైంది కాదు. ఫేర్ కామెంట్ చేస్తున్నా, నాకు ఎవరి మీద కోపం లేదు, జడ్జీల మీద వ్యక్తిగతంగా నేను మాట్లాడను, ఆ జడ్జి ఎవరు ఉన్నారో కూడా నాకు సంబంధం లేదు. అట్లా నేను చూసుకుంటే ఇక్కడ బీసీ రిజర్వేషన్ విషయంలో మరిన్ని ఆశలు రేపుతూ సస్పెన్స్ కొనసాగిస్తూ రాజకీయ పార్టీల కంటే ఎక్కువ ఈ కోర్టులు సస్పెన్స్ కొనసాగిస్తున్నాయి. రేపు ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, రేపటి నుంచి నామినేషన్ పడతాయి. పడ్డ నామినేషన్ పడేటట్టు చేస్తున్నా ప్రభుత్వాలు కూడా ఎందుకు ఏం ఊరుకోదు కదా. ఇప్పుడు పార్టీలు కూడా రేపు ఒకటైనా నామినేషన్ పడాలి, రేపు పొద్దున ఏ వేయండి అని చెప్పి ఎంపీటీసీల మొదటి దశ పోలింగ్ జరగ మన నామినేషన్ల పర్వం రేపు మొదలుగా ఉంది. ఆ వాయిదా కూడా రెండున్నర తర్వాత రెండు తర్వాత విచారిస్తామన్నారు. పొద్దున పదిన్నరకు వాళ్ళు నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. ఎట్లా తప్పడదాం, ఎవరిని తప్పడదాం అంటే కంచె చేని వేస్తే ఇవాళ ఏ రాజ్యాంగ వ్యవస్థ రక్షించానో వాళ్ళే అవకాశాలు ఇచ్చుకుంటూ పోతే రేపు పొద్దున ప్రజాస్వామ్యం నిలుస్తుందా? ప్రజాస్వామ్యం వ్యవస్థల మీద గౌరవం పెరుగుతుందా పెరగదా? కోర్టులు ఆలోచించాలి, రాజ్యాంగ వ్యవస్థలు ఆలోచించాలి. స్పీకర్ తప్పు చేసినా, గవర్నర్ తప్పు చేసినా, అట్లాగే నేను ఆ పెండ్ పిటిషన్లు మన పెండింగ్లో బిల్లులు పెండింగ్లో పెట్టుకున్న దాని మీద చాలా మాట్లాడుతున్నాను. ఎట్టి పరిస్థితులలో గవర్నర్లు తప్పు చేస్తున్నారు, స్పీకర్లు తప్పు చేస్తున్నారు, మరి మన రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్న బిల్లులు ఎన్నో ఉన్నాయి. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా ఈ రాజ్యాంగ వ్యవస్థలు స్వతంత్రంగా పనిచేయాల్సిన వ్యవస్థలు పనిచేయకపోతే చివరికి ఆశ, ప్రజలకున్న చివరి ఆశ కోర్టులు, చిన్ని చిన్ని ఆశ అంటే కోర్టుల మీద ఉన్నది. ఇంకా అది కూడా మాయమైపోతే ప్రజాస్వామ్య మనుగడకే పెద్ద ప్రమాదం ఉన్నట్టు. ఈ కేసు ఒకటే అంటే అన్ని కేసులు కలిపి చెప్తున్నా, ప్రజాస్వామ్య వ్యవస్థకు మనుగడకు ఏదైనా భంగం కలిగితే ప్రజాస్వామ్యవాదిగా మనం అందరం కూడా బాధపడుతున్నాం, ఖండిస్తున్నాం కూడా.